శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 73వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో వ్యాస భగవానుణ్ణి ధర్మరాజు రాజసూయ సభలో శిశుపాలుడి యొక్క వధ జరిగే సమయంలో అనేక ఉత్పాతాలు సంభవించాయి. ఆ ఉత్పాతాల వల్ల వచ్చినటువంటి ఫలితాలు అనేటువంటివి అవి ప్రమాదకరమైనటువంటివా లేకపోతే శాంతిని కలిగించేవా అనేటువంటి సందేహాన్ని వ్యాసుల వారిని అడిగాడు. అయితే అప్పుడు వ్యాసుల వారు ఒక కఠినమైనటువంటి నిజాన్ని చెప్పారు. ధర్మరాజు ఉలిక్కిపడ్డాడు ఒక్కసారి. దైవం నీ కారణంగా నిన్ను నిమిత్తంగా చేసుకుని నీ కారణంగా క్షత్రియ వంశాలను నాశనం చేయబోతున్నది. రాబోయే 13 సంవత్సరాలలో ఇది జరుగుతున్నది. కాబట్టి ఈ ఉత్పాతాలు అనేటువంటివన్నీ కూడా దేనికి సంకేతం అంటే 13 సంవత్సరాల తర్వాత క్షత్రియ వినాశనానికి సంకేతమయ్యా ధర్మరాజా, అది కూడా దైవం నిన్ను నిమిత్తంగా చేసుకున్నది. దుర్యోధనుని యొక్క మూర్ఖత్వానికి భీమార్జునుల యొక్క పరాక్రమంతోనూ నువ్వు ఇది సాధిస్తావు అని చెప్పి చెప్తాడు వ్యాస భగవానుడు. అక్కడి నుంచి చెప్పి ఆయన యొక్క నివాస స్థానానికి కైలాసానికి వెళ్ళిపోతాడు, కైలాస ప్రాంతాలకి, హిమాలయాలలో. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది నేడు చెప్పుకోబోయేటువంటి శ్లోకాలలో మనం వివరించుకుందాం. ఎప్పుడైతే వ్యాసులు వారు ఆ మాట చెప్పి వెళ్ళిపోయాడో ధర్మరాజు ఒక నియమాన్ని అనుసరించి జీవిద్దామని అనుకుంటాడు. అక్కడి నుంచి ఏమిటా నియమం అనేటువంటిది విందాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దీంట్లో యుధిష్ఠిరస్య అర్జునేన సమాశ్వాసనం, యుధిష్ఠిర సమయకరణం అనేవి ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశాలు. ఎప్పుడైతే వ్యాసుడు వెళ్ళిపోయాడో బాధపడుతున్నటువంటి యుధిష్ఠిరుణ్ణి అర్జునుడు వచ్చి సమాశ్వాసనం, కాస్త ఓదారుస్తూ ఉంటాడు. నువ్వేం బాధపడకన్నయ్యా అంటూ.
ఆ తర్వాత ధర్మరాజు సమయకరణం, సమయము అంటే సంస్కృతంలో నియమము అని అర్థం. ఒక నియమాన్ని పెట్టుకుని జీవితాన్ని గడుపుదామని చెప్పి అనుకుంటాడు ధర్మరాజు. అవి మనం చెప్పుకుందాం. అంతకుముందు ఈ అధ్యాయంలో మొదటి 20 శ్లోకాలు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. 21వ శ్లోకంలో శ్రీ వైశంపాయన ఉవాచ ఏవముక్త్వా స భగవాన్ కైలాసం పర్వతం యయౌ కృష్ణద్వైపాయనో వ్యాసః సహ శిష్యైః సహానుగైః. వ్యాస భగవానుడు తన యొక్క శిష్యులతో పాటుగా తన యొక్క అనుచర గణాలు ఎవరైతే మహర్షులు ఉంటారో వారితో పాటుగా శ్రీకృష్ణ ద్వైపాయనుడు వేదవ్యాసుడు ఇంతకు ముందు వరకు ఏ విధంగా అయితే ధర్మరాజు అడిగాడో ఆ సందేహాన్ని తీర్చి అక్కడి నుంచి కైలాసం పర్వతం యయౌ, కైలాస పర్వత శిఖరానికి హిమాలయ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ వ్యాస గుహ అనేటువంటిది ఉంటుంది బద్రీనాథ క్షేత్రంలో. గణేష గుహ, వ్యాస గుహ ఇప్పటికీ ఉంటాయి. అలాగే ఎప్పుడైతే పితామహుడు, పాండవుల పితామహుడు అయినటువంటి వ్యాస భగవానుడు వెళ్ళాడో, గతే పితామహే రాజా చింతాశోక సమన్విత నిశ్వసన్ ఉష్ణమసకృత్ తమేవార్థం విచింతయన్. తమేవార్థం విచింతయన్, ఆ విషయం గురించే చింతిస్తూ కూర్చున్నాడు ధర్మరాజు. ఎప్పుడు? గతే పితామహే రాజా. ఎప్పుడైతే వ్యాస భగవానుడు వెళ్ళిపోయాడో వ్యాసుడు చెప్పినటువంటి ఆ మాట వినేటప్పటికీ గుండెల్లో రాయబడినట్టుగా అయిపోయింది. చింతాశోక సమన్విత, ఆలోచిస్తూ బాధపడిపోతూ కూర్చున్నాడు, కుమిలిపోతున్నాడు. క్షత్రియ వంశాలు నా కారణంగా నాశనం అవుతున్నాయా? నేనేమన్నా అపకారం చేస్తున్నాను, నేనేమన్నా అపరాధం చేస్తున్నాను, నా వలన నేను అసలు ఎప్పుడన్నా అలా ఆలోచిస్తానా అంటూ చింతాశోక సమన్వితుడైపోయి ఆలోచిస్తూ బాధపడిపోతున్నాడు. ఆలోచన ఓ పక్కన, శోకం ఆ పక్కన, రెండు కలిసిపోయినాయి. ఇక అతని పరిస్థితి ఇంకేం చెప్పాలి? దీంట్లో ఏ ఒక్కటున్నా బాధ కలుగుతుంది, అట్లాంటిది రెండు ఉంటే ఇంకా బాధ కలగకుండా ఉంటుందే? విషాదం. అంత బాధపడిపోతున్నాడు. నిశ్వసన్ ఉష్ణం, వేడి నిట్టూర్పులు విడిచిపెడుతూ, వేడి నిట్టూర్పులు ఎప్పుడు వస్తాయి? ఎంత బాధపడితే వస్తాయి. అట్లాంటి ఆ వేడి నిట్టూర్పులు వదిలిపెడుతూ అసకృత్ తమేవా అసకృత్, మాటి మాటికి మాటి మాటికి ఆ విషయం గురించి ఆలోచిస్తూ పరిపరి విధాలుగా అక్కడ సోదరులతో చర్చించుకుంటూ ఉంటే, కథంతు దైవం శక్యేత పౌరుషేణ ప్రభాదితుం అవశ్యమేవ భవితా యదుక్తం పరమర్షిణ. యదుక్తం పరమర్షిణ, మహానుభావుడు ఆ చెప్పినటువంటి వ్యాస భగవానుడు ఏదైతే చెప్పాడో, యత్ ఉక్తం ఏది చెప్పాడో అది తప్పకుండా అవశ్యమేవ భవిత, జరిగి తీరుతుంది, సందేహమే లేదు. వ్యాసవచనాలంటే తిరుగులేనటువంటి వచనాలు, అవి దివ్యవాక్కులు.
అట్లాంటిది ఆయన చెప్పినటువంటి విషయంలో దైవం నన్ను ఏ విధంగా వాడుకుంటే ఒక పావులాగా, కథంతు దైవం శక్యేత పౌరుషేణ ప్రభాదితుం, ఏమీ ఇబ్బంది కలిగించినటువంటి నన్ను నిమిత్తంగా చేసుకున్న దైవం ఈ విధంగా ఎందుకు ఆడుకుంటుంది అని బాధపడుతూ ఉంటే, తతో బ్రవీన్ మహాతేజాః సర్వాన్ భ్రాతృన్ యుధిష్ఠిరః శృతం వై పురుష వ్యాఘ్ర యన్మాం ద్వైపాయనో బ్రవీత్. అయితే ఆ వచనాలు వినేటప్పటికి ధర్మరాజు పరిస్థితి ఎట్లా ఉందో కూడా ఇక్కడ చూడండి. తదా తద్వచనం శ్రుత్వా మరణే నిశ్చితామతి సర్వక్షేత్రస్య నిధనే యద్యహం హేతురీప్సితః. ఆ మాట వినేటప్పటికి ధర్మరాజుకి మరణించాలనేటువంటి బుద్ధి కలిగింది. తతోబ్రవీన్ మహాతేజాః సర్వాన్ భ్రాతృన్ యుధిష్ఠిరః. సోదరులందరూ ఉన్నారు పక్కన, అక్కడ వాళ్ళందరితో కూడి ఉన్నటువంటి యుధిష్ఠిరుడు శృతం వై పురుష వ్యాఘ్ర, ఆ వ్యాస భగవానుడు చెప్పినటువంటి మాట వినేటప్పటికీ సోదరులతో అంటున్నాడు, ఎన్ మాం ద్వైపాయనో అబ్రవీత్, ద్వైపాయనుడు నాతో ఏదైతే మాట చెప్పాడో ఆ మాట మీరందరూ విన్నారుగా, మీరందరూ శృతంవా విన్నారు కదా. కాబట్టి తదా అది ఎప్పుడైతే వ్యాస భగవానుడు పలికాడో ఆ వచనాలు నిస్సందేహంగా నిస్సంశయంగా జరిగి తీరతాయి, దాంట్లో సందేహమే లేదు. తదా తద్వచనం శ్రుత్వా, కాబట్టి ఆ మాట విన్న దగ్గర నుంచి నా పరిస్థితి ఎట్లా ఉందంటే మరణే నిశ్చితామతి, నాకు జీవించడం మీద ఆశ చచ్చిపోయిందిరా అబ్బాయి, మరణించాలనుంది నాకు. ఎందుకంటే నా కారణంగా అన్ని లక్షల మంది క్షత్రియులు సంహరించబడడం అనేటువంటిది సముచితమా? నేను మరణించడం సముచితమా? దైవం రాసిపెట్టుంది, ఈయన మరణించినంత మాత్రాన అది ఆగుతుందా? కాబట్టి అది దైవలీల అంతే. కొన్ని జాతకాలు, వాస్తుశాస్త్రాలు మొదలైనవి ఉంటాయి, అద్భుతమైనటువంటి శాస్త్రాలు. దాంట్లో ఉన్నటువంటివి ఇలాంటి ఫలితాలు ఎప్పుడైనా ముహూర్తాలు కానీ, నక్షత్రాలు కానీ, ఉల్కలు పట్టం కానీ, ఇట్లాంటి వాటి యొక్క ఫలితాలు చెప్పినప్పుడు, జ్యోతిష్కులు చెప్పినప్పుడు, పండితులు చెప్పినప్పుడు మనమే చూపించుకుంటూ ఉంటాం. ఎంతమంది, ప్రతి 100 మందిలో 80 మంది జాతకాలు చూపించుకునేవాళ్ళే. అందులో విపరీతమైనటువంటి ధోరణితో కొంతమంది హైపిచ్చిలో ఒకరి దగ్గరికి కాదు 10 మంది దగ్గరే 10 సార్లు తీసుకువెళ్తారు, ప్రతి నెల చూపించుకుంటారు, ప్రతి ముహూర్తం చూపించుకుంటారు. అయితే అవి చెప్పించుకున్న తర్వాత, చూపించుకున్న తర్వాత దాంట్లో దోషం ఉంటే దోష నివారణకి ప్రయత్నించాలి. ఆ పండితులు, జ్యోతిష్శాస్త్ర సిద్ధాంతులు ఎప్పుడైతే దీనికి ఈ శాంతి చేయించుకోండి, ఈ గ్రహానికి ఇది పూజ చేయించుకోండి అని చెప్పినప్పుడు చేయించుకుంటే ఆ విపరీత ఫలితమైనటువంటిది తగ్గి కాస్త మనం భరించగలిగినంత వరకు, ఎందుకంటే విధిని ఎవరు దాటలేరు, కాలాన్ని ఎవరు అతిక్రమించలేరు, కాబట్టి జరగాల్సింది జరుగుతుంది. కాకపోతే తీవ్రత తగ్గుతుందంతే, దాని ప్రభావం తగ్గుతుందంతే. ఆ ప్రభావం తగ్గించడం అది క్రూరమైనటువంటి గ్రహాలు ఒక్కోసారి శాంత స్వభావానికి స్థితికి వస్తాయి, చిన్న ప్రమాదంతో పోతుందంతే. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇవే ఈ జాగ్రత్తలు అనేటువంటి తప్పకుండా చేసుకుంటూ ఉండటం, పరిహారాలు చేసుకుంటూ ఉండటం చాలా మంచిది. అందువలన ఆ శాస్త్రాలు అనేవి నిర్దేశించబడ్డాయి. జ్యోతిష్ శాస్త్రం కానీ వాస్తు సిద్ధాంతాలు కానీ ఇవన్నీ కూడా నిర్దేశించబడింది అందుకు, భయపడటానికి కాదు, ఈ విధమైనటువంటి ఆలోచనల కోసం కాదు. కాబట్టి ఆ మాట వినేటప్పటికీ కానీ అంత భయపడ్డాడు, అంత చింతపడ్డాడు, ఆలోచన శోకంతో బాధపడిపోతున్నాడు ధర్మరాజు. అంతమంది మరణానికి కారణమైనటువంటిది నేను ఇంకా జీవించడం అవసరమా? సర్వక్షత్రస్య నిధనే యద్యహం హేతురీప్సితః. నేను హేతు అంటే కారణం, అంతమంది క్షత్రియ వినాశనానికి నేను కారణభూతుడవుతున్నాడంటే నేను జీవించడం దేనికి, నేనే మరణించడం నయం కదా, అప్పటిదాకా ఉండటం దేనికి, ఇప్పుడే మరణిస్తే పోలా అనే స్థితికి వెళ్ళిపోయాడు పాపం. కాలేన నిర్మితస్తాత కో మమార్థోస్తి జీవత ఏవం బ్రువంతం రాజానం ఫాల్గుణ ప్రత్యభాషత. చూడండి, మహానుభావులకు కూడా మరణించాలనేటువంటి ఆలోచన ఏదో ఒక సమయంలో వస్తుంది. అలాంటి ఆలోచన ధర్మరాజుకు వచ్చింది. ఇక్కడ ధర్మరాజు అంతటి వాడికే వచ్చింది. చూడండి, ఆంజనేయ స్వామి అనుకుంటాడు, మరణించాలి, సీతాన్వేషణ చేయకపోతే ఇంకా నేను ఇక్కడ వెళ్ళి రాముడికి ఏ మొహం పెట్టి చూపించను. సీతాదేవి అలాగే కష్టాల్లో అనుకుంటుంది, ఎందుకు నా జీవితం అని మరణించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. భయంకరమైనటువంటి కష్టాలు పొందినటువంటి వాడు వశిష్ఠుడు, ఆయన ఆత్మహత్యా ప్రయత్నాలు ఎన్నో చేశాడు. ఇక్కడ మహాభారతంలో కథానాయకుడైనటువంటి వాడు, సరే కృష్ణ పరమాత్ముడు జగద్గురువును పక్కన పెట్టండి, ఇక్కడ కథానాయకుడు ధర్మరాజు. ఆయనంతటి వాడే ఈ విధంగా మరణే మరణే నిశ్చితామతి అంటే ఏం చెప్పాలి ఇంకా? ఎందుకంటే కాలేన నిర్మితస్తాత కో మమార్థోస్తి జీవిత, మమ అర్థ కహ అస్తి. ఇక నేను జీవించి ఏం ప్రయోజనం, ఏం ప్రయోజనం? ఇంతమంది చావు కారణమయ్యేటువంటి జీవితం ఉండటం మంచిదంటారా? అక్కర్లేదు కదా అని సోదరులతో బాధను పంచుకుంటున్నాడు. ధర్మ అర్థకామ మోక్షాల్లో ఏ అర్థం సంపాదిస్తాను నేను జీవించి? ఏం పరమార్థం ఉంది? నా వల్ల ఏమైనా ఉపయోగం ఉందా పోనీ శోకం తప్ప అని ఈ విధంగా విలపిస్తున్నటువంటి రాజుతో ఏవం బ్రువంతం రాజానం ఆల్గుణ ప్రత్యభాషత.
సోదరుడైనటువంటి అర్జునుడు చక్కగా ధర్మరాజుకి ధైర్యవచనాలు పలుకుతూ, మా రాజన్ కష్మలం ఘోరం ప్రవిశో బుద్ధినాశనం సంప్రధార్య మహారాజా యత్ క్షమం తత్సమాచర. యత్ క్షమం తత్సమాచర, ఏదైతే క్షేమాన్ని కలిగించే ఆలోచన ఉంటుందో అది ఆచరించు. అంతేకాని కష్మలమైనటువంటి ఘోరమైనటువంటి కష్మలాన్ని నువ్వు పొందమాకు. కష్మలము అంటే చింత, బాధ, విచారం ఏవైతే ఉంటాయో ఆ విచారాన్ని నువ్వు పొందమాకు, ఆ బాధ పొందమాకు నువ్వు. అది ఘోరమైనటువంటి జీవితాన్నే నాశనం చేసేటువంటి కష్మలం అది. మా వద్దు నాయన మహారాజా ధర్మరాజా, నువ్వు అటువంటి పనులు చేయమాకు, అటువంటి ఆలోచన చేయమాకు. నీ బుద్ధి ప్రవేశో బుద్ధినాశనం, అటువంటి ఆ ఘోరమైనటువంటి ఆలోచన అనేటువంటిది నీ యొక్క బుద్ధిని నాశనం చేస్తూ ఉంటుంది. కష్టాలనే వస్తాయి, ఆ కష్టాలు వచ్చినప్పుడు బుద్ధి నాశనం అయిపోతుంటుంది, దాన్నే మోహం అయిపోతుంది. మోహాలు రకరకాలు ఉంటాయి, ఇది ఒక రకమైనటువంటి మోహం. ఆ మోహం పడిపోయారంటే ఇక బుద్ధి నాశనం అయిపోతుంది. బుద్ధి నాశాత్ ప్రణశ్యతి. సంప్రధార్య మహారాజా యక్షమం తత్సమాచర, క్షమాగుణాన్ని ఆచరించు. కాబట్టి యత్ క్షమం, క్షమమనొచ్చు, క్షమం అంటే క్షమాగుణం. క్షమాగుణాన్ని మించినటువంటి గుణం ఇంకోటి లేదు. దీన్ని క్షేమమన్నా ఇంకా బాగుంది. యత్ క్షేమం సమాచార, ఏదైతే నీకు క్షేమాన్ని కలిగిస్తూ ఉంటుందో అటువంటిది ఆలోచించు అని చెప్పి అర్జునుడు పలకగానే శ్రీ వైశంపాయన ఉవాచ తతో బ్రవీత్ సత్యధృతిర్భ్రాతృన్ సర్వాన్ యుధిష్ఠిరః ద్వైపాయనస్య వచనం తత్రైవ సమచింతయత్. ద్వైపాయనుడి యొక్క వచనాలు, వ్యాస వచనాలని తత్రైవ సమచింతయత్, అక్కడే ఆలోచిస్తూ కూర్చుని తతో అబ్రవీత్ సత్యధృతి. సత్యధృతి అంటే సత్యమునందు నిష్ఠగా సత్యాన్నే పట్టుకుని ఉన్నటువంటి వాడు, ధరించినటువంటి వాడు. అట్లాంటి యుధిష్ఠిరుడు భ్రాతృన్ సర్వాన్, సమస్తమైనటువంటి నలుగురు సోదరులతో అబ్రవీత్ ఈ విధంగా పలుకుతున్నాడు. సోదరులు నలుగురితో ధర్మరాజు అంటున్నాడు, నియమం పెట్టుకుంటున్నాడు ఇక ఇక్కడి నుంచి. అద్య ప్రభృతి భద్రం వహ ప్రతిజ్ఞాం మే నిబోధత త్రయోదశ సమాస్తాత కో మమార్థోస్తి జీవతః. అద్య ప్రభృతి భద్రం వహ, భద్రం వహ అంటే మీకు శుభమగుగాక అని, మీకు శుభమగుగాక. ప్రతిజ్ఞాం మే నిబోధత, నిబోధత వినండి, నా ప్రతిజ్ఞ వినండి. నేను ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఆ ప్రతిజ్ఞకి కట్టుబడి నేను 13 సంవత్సరాలు నివసిస్తాను. త్రయోదశ సమాస్తాత, సమా అంటే సంవత్సరములు, 13 సంవత్సరాలు నేను ఆ నియమంగా నిష్ఠగా నేను వ్రతంలాగా ఆచరిస్తాను, దాన్ని ప్రతిజ్ఞ. తాత ఓ నాయనలారా, తమ్ముళ్ళారా, ఈ 13 సంవత్సరాలు ఒక ప్రతిజ్ఞతో, ఒక నియమాన్ని కట్టుబడితో నేను జీవిస్తూ ఉంటాను. ఆ ప్రతిజ్ఞని వినండి. కో మమార్థో అస్తి జీవత, లేకపోతే నాకు బతకాలనే లేదయ్యా, ఇక నాకు వేరే ఆలోచన లేదు. ఏమిటది అంటే, ఇక ఇక్కడి నుంచి ఎవరితో కూడా సోదరులైనా బంధువులైనా రాజులైనా ఎవరితో కూడా నేను ఇక్కడి నుంచి పరుషంగా మాట్లాడను, కఠినమైనటువంటి మాటలు మాట్లాడను, ఎవరికి ఎదురు చెప్పను. ఇది న ప్రవక్ష్యామి పరుషం భ్రాతృనన్యాంశ్చ పార్థివాన్ స్థితో నిదేశే జ్ఞాతీనాం యోక్ష్యే తత్సుముదాహరణ్. సుముదాహరణ్. న ప్రవక్ష్యామి పరుషం, ఇక నుంచి నేను ఎవరితో కూడా పరుషమైనటువంటి వచనాలు మాట్లాడను. ఎవరితో? భ్రాతృన్ అన్యాంశ్చ పార్థివాన్, సోదరులతో కానీ ఇతర రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కానీ ఎవరితో కూడా నేను కఠినమైనటువంటి మాటలు న ప్రవక్ష్యామి పరుషం, పరుషంగా మాట్లాడు. పరుషంగా మాట్లాడను అంటే ఎప్పుడు పరుషమైనటువంటి మాటలు వస్తాయి మనకి? ఎదుటివాడు మనతో మాట్లాడుతున్నటువంటి వాడు మనతో ఎప్పుడు పరుషంగా ప్రవర్తిస్తూ ఉంటాడు? మనం ఎదురు చెప్పినప్పుడు, అతడికి ఇష్టం లేని పనిని మనం చేసినప్పుడు కానీ, ఇప్పుడు కదా. కాబట్టి అతడికి ఇష్టం లేని పని అంటే దుర్యోధనుడు జూదానికి పిలిచాడు, నేను రాను అంటే వాడు కోపిస్తాడు. కాబట్టి అట్లా ప్రవర్తించడం అది మనోవాక్కాయము త్రికరణ శుద్ధిగా ఎవరికి పరుషాన్ని కలిగించను, కోపాన్ని తెప్పించను, పరుషంగా ఉండను, పరుషమైనటువంటి మాటలు నేను మాట్లాడను. కాబట్టి ఎవరైనా అక్కడ జూదానికి దుర్యోధనుడు పిలవంగానే వెళ్ళాడు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఈ నియమం, రెండవది రాజులకి ఎప్పుడు కూడా అన్ని కళల పట్ల ఆసక్తి ఉంటుంది, అందులో ముఖ్యంగా క్రీడల పట్ల కూడా ప్రోత్సాహం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇట్లాంటి ఆటలకి పిలిచారు అంటే వాళ్ళకి నియమం ఉంటుంది, కాదనరు. ఆ నియమానుసారంగాను ధర్మరాజు దుర్యోధనుడు పిలిచినటువంటి ఆ మాయా జూదానికి వెళ్ళవలసి వచ్చింది. ఒకసారి దిగాక ఇక దాంట్లో లీనమైపోయాడు పైగా. అందువలన ఈ రెండు కారణాలతో ధర్మరాజు జూదం ఆడవలసి వచ్చింది. దాంట్లో మొదటి కారణం ఇదిగో ఇప్పుడు మనం చెప్తాం, నా ప్రవక్ష్యామి పరుషం, ఎవరికీ ఎదురు చెప్పను, అది సోదరులైనా ఎవరైనా సరే, ఇతర రాజులైనా సరే. స్థితో నిదేశే జ్ఞాతీనాం, జ్ఞాతీనాం మన బంధువులు ఎవరైతే ఉన్నారో అంటే ఇంక్లూడింగ్ కౌరవులు, వాళ్ళందరితో కూడా సముదాహరణ్, వాళ్ళు ఏదంటే అది అంతే, వింటూ ఉంటాం, మౌనంగా ఉండడం, ఉదాసీనంగా ఉంటూ ఉంటాను అని చెప్పి చెప్పి ప్రతిజ్ఞ చేశాడు పాపం ధర్మరాజు. వ్యాస భగవానుడు పెట్టినటువంటి గట్టి దెబ్బ. ఇక్కడ ఒకటి చెప్పండి, దీంట్లో రెండు కారణాలు మనం ఊహించుకోవచ్చు. ఎప్పుడైతే ఈ ఉపద్రవాలు, ఉత్పాతాలు మొదలైనవి కలిగాయో, కలిగినప్పుడు మనం ఏ మార్పు లేకుండా సహజంగా అలా ప్యాసివ్గా వెళ్ళిపోవటం బెటరా? ధర్మరాజు అలా హాయిగా సామాన్యమైన జీవితం గడుపుతున్నటువంటి వాడు కాస్త ఆ శాస్త్రంలో ఉన్నటువంటి ఫలితాన్ని వినంగానే నియమం మార్చుకున్నాడు. అంటే ఉత్పాతాల ప్రభావం ఇప్పుడు ధర్మరాజు మీద పడ్డదా లేదా? పడింది. అందువల్ల ఈ నియమం కూడా జూదమాడటానికి కారణమైంది. కాబట్టి నిన్ను నిమిత్తంగా చేసుకుని అని వ్యాసుడు చెప్పిన మాట ఇక్కడ స్పష్టమైపోయింది. ఇంకా వచ్చే అధ్యాయంలో అసలైంది ఉంది. ఆయన ఏం చెప్పాడు? నిన్ను నిమిత్తంగా చేసుకుని 13 సంవత్సరాల తర్వాత క్షత్రియ వినాశనం కలుగుతుంది, దానికి నిదర్శనంగా ఈ రోజు నువ్వు పరమేశ్వరుని దర్శిస్తావయ్యా అని కూడా చెప్పాడు. అది కూడా రాబోతుంది తర్వాత ఘట్టం, పరమేశ్వరుని దర్శించుకోవటం అనేటువంటి. ఏవం మే వర్తమానస్య స్వసుతేష్వ ఇతరేషు చ భేదో న భవితా లోకే భేదమూలో హి విగ్రహ. కాబట్టి నేను ఉదాసీనంగా ఉంటాను, ఎవరితో పరుషంగా ఉండను, ఎవరు చెప్పిన మాటకి ఎదురు చెప్పను అని చెప్పి ఏదైతే నియమం పెట్టుకున్నాడో, ఈ విధంగా సోదరులతోనూ ఇతర రాజులతోనూ బంధువులతోనూ దాయాదులతోనూ ఏవం మే వర్తమానస్య స్వసుతేష్వపి ఇతరేషు అన్నాడు. నా బిడ్డలతో కూడా, నా కుమారులతో కూడా, ఇతరులతో కూడా ఎక్కడ కూడా భేదం అనేటువంటిది నేను ప్రవర్తించను. భేదం అనేది ప్రవర్తించనంటే ఎప్పుడు సంధితోనే ఉంటాను, భేదాన్ని ప్రవర్తించను అని అర్థం. నా భేద భవితాలోకే, ఎక్కడ భేదాన్ని నేను ప్రవర్తింప చెయ్యను అని. భేదమూలో హి విగ్రహ. ఎందుకంటే ఆ భేదకము అనేటువంటి కారణం అది ఇద్దరి మధ్యలో కానీ, సమాజం మధ్యలో కానీ, రాజ్యాల మధ్యలో కానీ ఈ భేదం అనేటువంటిది మొత్తం సమస్తమైన వినాశనానికి, విగ్రహానికి, యుద్ధాలకి దారితీస్తూ ఉంటుంది. ఏమిటంటే భేదం, ఇద్దరి మధ్యలో ఉండేటువంటి భేదం, మాట మాట అంతే, అక్కడి నుంచే. విగ్రహం దూరతో రక్షన్ ప్రియాణ్యేవ సమాచరణ్ వాచ్యతాం న గమిష్యామి లోకేషు మనుజర్షభ. చూడండి, ఎంత ఆ నియమాన్ని పాటించాలంటే ఎంత కష్టము. కాబట్టి నేను ఎవరితో కూడా భేదభావాన్ని కలిగి ఉండను. అందరితో ఎలా ఉండాలి? భేదభావం లేకపోతే విగ్రహం దూరతో రక్షన్ ప్రియాణ్యేవ సమాచరణ్. అది అంటే భేదభావాన్ని దూరం చేయాలంటే ఏం చేయాలంటే ప్రతి వాళ్ళతో ప్రియంగా ఉండాలి, అంటే వారికి ఇష్టం వచ్చిందే చేయాలి. రక్షన్ ప్రియాణ్యేవ అంటే ప్రియకరమైనటువంటి పనుల్ని ఆచరిస్తూ ప్రియాన్ని రక్షిస్తూ ఉండాలి. ఎప్పుడు ప్రియమైనటువంటిది మాట్లాడాలి. ప్రియం బ్రూయా సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయా సత్యమ ప్రియం అనేది పాటించేవాడు ధర్మరాజు, సత్యవాక్ పరిపాలకుడు. అట్లాంటిది ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ప్రియాన్నే మాట్లాడతాను, ప్రియాన్ని రక్షిస్తానంటున్నాడు. రక్షన్ ప్రియాణ్యేవ సమాచరన్, మాట్లాడటం కాదు దాన్ని ఆచరించి చూపిస్తా అన్నాడు. వాచ్యతాం న గమిష్యామి లోకేషు మనజర్షభాః. విగ్రహం అంటే భేదభావాన్ని కలిగించేవి, కోపాన్ని కలిగించేటువంటి వాచ్యములని నగమిష్యామి, అటువంటి మాటల జోలికి కూడా వెళ్ళను నేనన్నాడు. కఠినమైనటువంటి మాటల జోలికి కూడా వెళ్ళను. అట్ట నియమం పెట్టుకున్నాడు. భ్రాతృజ్యేష్ఠస్య వచనం, పెద్దన్నయ్య అయినటువంటి ధర్మరాజు ఈ విధంగా నియమం పెట్టుకునేటప్పటికీ పాండవులందరూ కూడా సరే అన్నయ్య నీ ఇష్టం, దానికి తగ్గట్టుగా నువ్వు ఎలా అంటే అలా, మేము అలాగే ఉంటాం నీతో పాటు అని చెప్పి కూడా పెద్దన్నయ్యని అనుసరించే వాళ్ళు నలుగురు కూడా అత్యద్భుతమైన సోదరులు. భ్రాతృజ్యేష్ఠస్య వచనం పాండవా సంనిశమ్య తతః తత తమేవ సమవర్తంత ధర్మరాజహితే రతాః. ధర్మరాజహితే, ధర్మరాజు యొక్క క్షేమం కోసం, హితం కోసం, సుఖం కోసం రతాహ ఆసక్తి పడేటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు ఆ పెద్దన్నయ్య యొక్క వచనాలకి సరే అని చెప్పి తమేవ సమవర్తంత, ఆయన యొక్క అడుగుజాడల్లోనే అనుసరిస్తూ సరే అన్నయ్య అన్నారు. వాళ్ళు కూడా అలాగే ఉంటున్నారు, అలాగే జీవించారు వాళ్ళు కూడా. సంసత్సు సమయం కృత్వా, సంసత్సు అంటే సభయందు, అందరూ ఉన్నటువంటి ఆ సభయందు ఆ విధంగా నియమం చేసుకున్నాడు. అదే సభలో దుర్యోధనుడు కూడా ఉన్నాడండి, దుర్యోధనుడు శకుని కూడా ఉన్నారు. సంసత్సు సమయం కృత్వా ధర్మరాట్ భ్రాతృభిః సహ, ధర్మరాజు సోదరులతో పాటుగా ఈ విధంగా ఒక నియమం, సమయం అంటే నియమం, ఒప్పందం, ఒక ప్రతిజ్ఞ చేసుకుని పితృం స్తర్ప్య యథాన్యాయం దేవతాశ్చ విశాంపతే. ఇంకా వ్యాసుడు వెళ్ళిపోయాడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కిందటి అధ్యాయంలోని ప్రయాణం ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళవలసినటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా యథాన్యాయం ఏ విధంగా ఏ రీతిగా శాస్త్రబద్ధంగా సత్కరించాలో పూజించాలో, అలాగే దేవతల్ని ఏ విధంగా రాజుల్ని ఏ విధంగా గౌరవించి పూజించాలో వాళ్ళందరినీ పూజిస్తూ పంపించవలసిన వాళ్ళని పంపించాడు. ఆ రాజసూయ యాగం నుంచి పూజించవలసిన వాడిని పూజించాడు. కృత మంగళ కళ్యాణో కళ్యామో భ్రాతృభి పరివారిత, తప్పడింది పరివారిత.
సోదరులతో పాటుగా కృత మంగళ కళ్యాణ, మంగళకరమైనటువంటి వాటిని ఆచరిస్తూ అటు దేవతలకి కానీ, రాజుల పట్ల కానీ, పితృదేవతల పట్ల కానీ, పెద్దల పట్ల కానీ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించుకుంటూ వస్తున్నాడు. అలా గతేషు క్షత్రియేంద్రేషు సర్వేషు భరతర్షభ, హే భరతర్షభ, భరతవంశ శ్రేష్ఠుడైనటువంటి ఓ జనమేజయ మహారాజా అంటూ వైశంపాయనుడు వినిపిస్తూ గతేషు క్షత్రియేంద్రేషు సర్వేషు, సర్వక్షత్రియులు కూడా వెళ్ళిపోయిన తర్వాత కృత మంగళ కళ్యామ ప్రాప్తి, అక్కడి నుంచి జాగ్రత్తగా ఆయన అనుకున్నటువంటి ప్రతిజ్ఞ ప్రకారము నడుచుకుంటూ అన్ని కూడా మంగళప్రదంగా అయ్యేట్టుగా చేసుకుంటూ వస్తున్నాడు ధర్మరాజు. కానీ యుధిష్ఠిర సహామాత్య ప్రవివేశ పురోత్తమం, వ్యాసుణ్ణి సాగనంపారు, ఇతర రాజుల్ని సాగనంపారు. గతేషు క్షత్రియేంద్రేషు, క్షత్రియ వీరులైనటువంటి వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళందరినీ సాగనంపి మళ్ళీ వెనక్కి వచ్చేసి వాళ్ళ యొక్క అంతఃపురంలో ప్రవేశించారు ధర్మరాజు, ఆయన యొక్క సోదరులు, ఆయన యొక్క అమాత్యులతో పాటుగా పురోత్తమం ప్రవివేశ, ఉత్తమమైనటువంటి వారి యొక్క అంతఃపురంలో ప్రవేశించారు. రాజులందరూ వెళ్ళిపోయారు, వ్యాసులు వెళ్ళిపోయాడు, కృష్ణుడు కూడా వెళ్ళిపోయాడు. కానీ ఇంకా కాలం కలిసి రానటువంటి వాళ్ళు ఇద్దరు మాత్రం ఉన్నారు. ఎవరంటే దుర్యోధనో మహారాజ శకునిశ్చాపి సౌబలః సభాయాం స రమణీయాయాం తత్రైవాస్తే నరాధిప. దుష్ట చతుష్టయం, దాంట్లో దుర్యోధనుడు, శకుని, అలాగే కర్ణుడు, సౌబలుడు, కర్ణుడు రాధేయుడైనటువంటి కర్ణుడు, దుశ్శాసనుడు, ఈ దుష్ట చతుష్టయం. ఇక్కడ ఇద్దరిని చెప్పారు. దాంట్లో దుర్యోధనుడు మహారాజా, దుర్యోధనుడు అక్కడే ఉన్నాడు. దుర్యోధనుని యొక్క మామయ్య శకుని మామ కూడా సౌబలుడు అంటారు, సుబలపుత్రుడు సౌబలు. శకుని కూడా రమణీయమైనటువంటి ఆ సభా సౌందర్యాలను చూస్తూ సభాయాం స రమణీయాయాం తత్రైవ ఆస్తే నరాధిప. యుధిష్ఠిరుడు అలాగే పాండవుల సోదరులు వెళ్ళిపోయారు, రాజులు వెళ్ళిపోయారు. కానీ దుర్యోధనుడు శకుని మాత్రం అక్కడే ఉండి ఈ సభ యొక్క అందచందాలను చూస్తూ తిలకిస్తూ ఒక్కొక్కది ఒక్కొక్క పారవశ్యంగా అలా అలా చూసుకుంటూ వెళ్తున్నారు. అలా చూసుకుంటూ వెళ్తున్నప్పుడు దుర్యోధనుడు కాస్త మడుగులో పడినటువంటి ఘట్టం అనేటువంటిది రాబోతుంది. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి త్రిసప్తతితమోధ్యాయ సమాప్త. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ. నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.